Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పఠాన్ కాదర్ బాషా ఆధ్వర్యంలో కావలి తుమ్మలపెంట రోడ్లో మున్సిపల్ పాఠశాల ఎదురుగా చలివేంద్రము, కూలింగ్ వాటర్ ఏర్పాటు చేసి 100 రోజులైన శుభ సందర్భంగా వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషుల సమక్షంలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు హర్షధ్వనుల మధ్య నిర్వహించడం జరిగింది. ముందుగా పాఠశాల ప్రాంగణంలో ఉన్న నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, శ్రీమతి రమాబాయి అంబేద్కర్ విగ్రహాలకు పుష్పమాలలను సమర్పించి తదుపరి 2 మొక్కలను నాటడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ అతిథి వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా ప్రసంగిస్తూ అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పఠాన్ ఖాదర్ బాషా సౌమ్యులు, అందరికీ సుపరిచితులు, చిరు వ్యాపారం చేసుకుంటూ సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి ప్రేమపూర్వక మన్ననలు పొందుతున్నారు. వేసవి కాలంలో ప్రతిరోజు వివిధ పనుల మీద ఎంతో మంది పట్టణంకు వస్తుంటారని, అలాగే విద్యార్థులు పాఠశాలలకు, కళాశాలలకు వస్తుంటారని, వారికి దాహార్తి తీర్చుటకు స్వంత నిధులతో మరియు మనసున్న దాతల సహకారంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల వారికి సేవా దృక్పథంతో ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారని, మా స్వచ్ఛంద సంస్థలు ఖాదర్ బాషాకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని తెలిపారు. పై కార్యక్రమంలో voice of Muslim minority Mogal Saleem Baig, మీకోసం సేవా సంస్థ రాయపాటి దిలీప్ కుమార్, రత్నమ్మ ఫౌండేషన్ ప్రసాదరావు, విశ్రాంత ఉప తహసీల్దార్ మొగల్ సిరాజ్ బేగ్, సంయుక్త సేవా సంస్థ Surendra, Jago Syed Zameer, time to help N Ramesh, Rafi Ahmed MPJ, Ghantasala Ramachandraiah, Prabhaiah, Bhaskar తదితరులు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమం చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఇప్పటి వరకు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది మన్ననలు పొందుతూ ఈరోజు ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఖాదర్ బాషా గారు. మరి ఎంతో మంది పాదచారులు అంటే ఎంతో మంది ఇతర గ్రామాల నుంచి మరి కావలి పట్టణానికి వస్తుంటారు. అలాగే విద్యార్థులు పాఠశాలకు, కళాశాలకు వస్తుంటారు. వాళ్ళు దానిలో పోయేటప్పుడు వారికి మంచినీటి సౌకర్యం కల్పించాలి, వారికి మన వంతు సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు ఖాదర్ బాషా గారు ఇక్కడ చలివేంద్రం ఒకటి, అది కూడా కూలింగ్ వాటర్ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. అతనికి దాతల యొక్క సహకారం కూడా ఉంది. అతను చిరు వ్యాపారం చేసుకుంటూ దానిలో వచ్చినటువంటి ఆదాయంలో కొంత భాగం సేవా కార్యక్రమాలు ఖర్చు పెడుతూ ఈ రోజు మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకుంటున్నటువంటి వ్యక్తి ఖాదర్ బాషా గారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి మా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులందరికీ కూడా ఆహ్వానించాము. వాళ్ళందరూ.
ఈ చలివేంద్రం ఈ రోజుకి 100 రోజులు పూర్తి చేసుకుంది. చాలా సంతోషంగా ఉంది. దాతల సహకారంతో ఈ చలివేంద్రాన్ని 100 రోజులు దిగ్విజయంగా పూర్తి చేయగలిగాను. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ రోజు ఇబ్బంది పడకుండా ప్రతి దాత మాకు సహకరించి ఈ 100 రోజులు పూర్తి చేశారు. ఇంకా ఎండలున్నంత వరకు కూడా దీన్ని కంటిన్యూ చేయాలని ఆశిస్తున్నాను. దాతలు సహకరిస్తే మేము ఆటో తోలుకునే రోజుల్లో 2016లో ఆటో నడుపుకుంటూ ఆ సంయుక్త సేవా సంస్థ శివేంద్ర ఒక సంస్థ స్థాపించాడు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.